ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుక ముందే తెచ్చిందండి రేపు వెలగపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పీ ఫోర్ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా లబ్ధిదారులకు ఏమేం పంపిణీ చేయబోతున్నారు అసలు ఏమేమి పంపిణీ చేస్తారు ఇందులో ఎంతమంది అర్హులు ఉన్నారు అదేవిధంగా మేము అర్హులా కాదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అయితే వీడియో అయితే ఉండబోతుందండి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అదేవిధంగా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి రేపు వెలగపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పి ఫోర్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి గత ప్రభుత్వం చూసుకుంటే సీఎం జగన్ గారు అయితే అప్పుడు మనకి సచివాలయ వ్యవస్థను అయితే తీసుకొచ్చారండి అదే మాదిరి ఇది కూడా పి ఫోర్ పథకాన్ని అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకొచ్చిన ఆలోచన అండి ఈ పీ ఫోర్ పథకం అనేది దీంట్లో ఈ యొక్క పథకాన్ని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ టు ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారండి ఈ యొక్క పి ఫోర్ పథకాన్ని అయితే తీసుకొచ్చారండి ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఉన్న పేదవారు ఉంటారో వారికి ఎవరైతే బాగా అగ్నవర్ణ ధనికులు ఉంటారో సో అలాంటి వాళ్ళు కావచ్చు లేదంటే కనుక ఎక్కువ డబ్బు సంపాదించిన వాళ్ళు కావచ్చు అట్లాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ సాయం చేస్తారండి ప్రభుత్వం జస్ట్ ఏంటంటే వీళ్ళందరికీ వారధి కింద ఉంటుంది అంటే జస్ట్ ఒక వంతుని కింద ఉంటుంది అంటే ఇక్కడ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏమైనా సాయం చేస్తే కనుక ఆ సాయాన్ని ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం వినియోగించుకోకుండా ఆ ప్రతి రూపాయి కూడా ఆ ప్రతి రూపాయిని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయి ఏదైతుందో ఆ యొక్క డబ్బులను కావచ్చు లేదంటే కనుక వస్తువులు కావచ్చు అవన్నీ కూడా వాళ్ళు ఏదైతే లేదా కొనిస్తారో లేదంటే కనుక డబ్బు ఇస్తారో లేదా వస్తు రూపంలో ఇస్తారో తెలియదు ఏ రకంగా వాళ్ళు ఇస్తారో లేదా ఉద్యోగాలు ఇస్తారో తెలీదు కానీ ఇక్కడ పీ ఫోర్ పథకంలో ఎవరైతే ఎలిజిబిలిటీ లబ్ధిదారులు ఉన్నారో ఎవరైతే అట్టడుగున్న పేదవాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా డబ్బు ఉన్నవారు సంపన్నులు వీరికైతే ఇక్కడ సాయం చేయబోతున్నారండి ఏ రకంగా సాయం చేయబోతున్నారంటే పీ ఫోర్ పథకం ద్వారా సాయం చేయబోతున్నారండి అందుకే పబ్లిక్ టు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఈ యొక్క పథకానికి పేరు కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెట్టారు అయితే ఆయన ఆలోచన అయితే చాలా పెద్ద అని చెప్పేసి ఇప్పటికే చాలా మంది మెచ్చుకుంటున్నారు కాకపోతే ఈ యొక్క పథకం సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది ఇంకా ప్రజలకు అర్థం కాలేదని ఏ రకంగా ప్రజలకి అవుతుందని చాలామంది కూడా ఇక్కడ చాలామంది రాస్తున్నారు చాలామంది యూట్యూబ్లో కూడా చెప్తున్నారు అయితే ఈ యొక్క పథకం అనేది రేపు వెలగపుల్లో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేయబోతున్నారు స్టార్ట్ చేసిన తర్వాత ఈ యొక్క పథకం ఈ ప ఈ యొక్క పథకం గురించి రేపు సీఎం గారే డైరెక్ట్ అయితే చెప్పబోతున్నారండి ప్రసంగించబోతున్నారు ఏ రకంగా లబ్ధిదారులకి లబ్ధి చేకూరుస్తారు అనేది చెప్పబోతున్నారు అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకి ఎవరైతే ప్రజలు ఉంటారో అంటే ఉన్న ప్రజలు ఉంటారో వారికి అయితే లబ్ధి చేకూరిపోతుంది దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న ఒక మీటింగ్ అయితే అయ్యిందండి సీఎం గారు అయితే పెట్టారు ఆల్రెడీ రేపు ఉగాది నాడు ఈ యొక్క పథకం స్టార్ట్ కాబోతుందండి రేపటి నుంచి ఒక పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఇంప్లిమెంటేషన్ అయితే జరుగుతూ ఉంటుందండి అంటే ఒకేసారి ఇస్తారని కాదండి రేపు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకం రేపటి నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళకి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందండి అంటే అందరికీ కూడా సాయం అనేది అందుతుందండి అంటే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంపన్నులు చేయాలండి అంటే ఎవరైతే కట్టిక పేదరికంలో ఉంటారో వాళ్ళని సంపన్నుల కింద తీర్చిదిద్దాలి అంటే కొంచెం మిడిల్ స్టేజ్లో కానీ లేదంటే కనుక ఓ మాదిరిగా తీసుకొచ్చే ఉద్దేశంతోనే ఇక్కడైతే ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు అంటే ఇక్కడ సర్వే అనేది ప్రీ ఫోర్ సర్వే అనేది ప్రతి జిల్లాలో కూడా అయితే చేసి అయితే ఉన్నారండి జిల్లాలో ఎంతమంది సెలెక్ట్ చేశారనుకున్నారు చాలా తక్కువ మందిని అయితే సెలెక్ట్ చేశారండి ఓవరాల్గా మన ఏపీ మొత్తం ఏపీ మొత్తం కూడా సర్వే చేసిన తర్వాత దీంట్లో ఎంతమందికి ఒక పీ ఫోర్ పథకం ద్వారా లబ్ధి పొందారు అనేది చూసుకుంటే కనుక కేవలం పదివేలు మాత్రమే లబ్ధి అయితే పొందుతున్నారండి ఎందుకంటే చాలా వరకు ఈ పీ ఫోర్ పథకంలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే ఆ రకంగా ఉన్నాయి ఎందుకంటే ప్రధాన క్వశ్చన్ ఒకటి చెప్పమంటే ఎవరైతే అర్బన్ ఏరియాలో సొంతలు కలిగి ఉంటారో లేదంటే కనుక ప్రభుత్వం చేత ఆల్రెడీ స్థలం పొందున్నారో ప్రభుత్వం ఇచ్చిన స్థలం కూడా అండి ఇట్లా ఎవరైతే స్థలం పొందున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అయితే ఇన్నిజిబుల్ అయితే అవుతారండి పాటే మీ ఇంట్లో ఏసీ అదే అదేవిధంగా మీ ఇంటికి కుళాయి కనెక్షన్ అదేవిధంగా బ్యాంక్ అకౌంటు ఇంకా ఎల్పిజి గ్యాస్ సిలిండరు ఇలాగా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ స్కీమ్ని ఈ స్కీమ్ నుంచి మనల్ని అయితే దూరం అయితే చేసే విధిగా ఉన్నాయండి కాబట్టి ఈ యొక్క పీ ఫోర్ పథకంలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కూడా లేని ఎవరైతే పేదవారు కటిక పేదరికంలో ఉంటారో అంటే వారికి ఇల్లు లేకుండా ఇల్లు లేకుండా ఉండటానికి అద్దీంట్లో ఉంటూ ఇక ఏ ఆధారం లేకుండా ఉంటారో కటికే కటిక పేదరికంలో ఉంటారో బిలో పవర్టీ లైన్ కన్నా చాలా తక్కువండి చెప్పాలంటే ఆ రకంగా ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పీ ఫోర్ పథకాన్ని అయితే ఇస్తున్నారండి అయితే ఈ యొక్క పథకం ద్వారా కేవలం పదివేల మందికి మాత్రమే ఫస్ట్ గుంట అయితే బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి అయితే వారికి ఏసీలు ఫ్రిడ్జ్లు ఇక అదేవిధంగా టీవీలు ఇక బ్యాంక్ అకౌంట్లు అదేవిధంగా కుళాయి కనెక్షను ఇక ఇల్లు సదుపాయం ఇవన్నీ కూడా వస్తాయండి కాకపోతే ఏంటంటే ప్రైమరీగా మౌలిక సదుపాయాలు అయితే ఇస్తారండి మౌలిక సదుపాయాలు అంటే వారికి ఉండటానికి ఇల్లు అండి దాని తర్వాత చూసుకుంటే కనుక కుళాయి కలెక్షన్ అండి ఇక అదేవిధంగా కరెంటు కలెక్షన్ అండి ఇక ఇదే విధంగా దీని తర్వాత వన్ బై వన్ ఏ అయితే ఉన్నాయో వీరికి కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తారు అది కూడా ఎవరైనా దాతలు వస్తే కనుక ఇచ్చేవారు ఉంటే కనుక ఎవరైతే ఇక్కడ దాతలు వస్తారో ముందుకు వస్తారో వచ్చినప్పుడు వారి నుంచి ఎంతైతే అమౌంట్ వస్తుందో లేదా డబ్బు వస్తుందో లేదంటే వస్తువులే వస్తాయో లేదంటే కనుక ఉద్యోగాలు ఇస్తారో తెలియదండి కాకపోతే ఎంతైతే వస్తుందో అమౌంట్ అంతా కూడా కలెక్ట్ చేసి ఆ యొక్క వచ్చిన అమౌంట్ అంతా కూడా ఈక్వల్గా ఎంతమంది అయితే ఉన్నారో ఈ పీ ఫోర్ పథకంలో అయ్యి కష్ట లబ్ధిదారులు వారందరికీ కూడా ఇస్తారండి ప్రభుత్వం అయితే అది ఏ రకంగా ఇస్తుందంటే మౌలిక సదుపాయాలు అయితే ఫస్ట్ కూడా చూస్తారండి దాని తర్వాత ఏదైతే బేసిక్స్ నీడ్స్ ఉంటాయో అట్లాంటివన్నీ ఇచ్చేసిన తర్వాత మిగతా వాటిలో అయితే ఇస్తారండి అంతేగాని స్టార్టింగే ఏసీలు ఫ్రిడ్జ్లు ఇక కూలర్లు మిక్సీలు లాంటివి కాదండి ఫస్ట్ మౌలిక సదుపాయాలకు మాత్రమే ప్రభుత్వం అయితే ఫ్రీ అయితే ఇస్తుందండి దాని తర్వాతే ఇంకేదైనా ఎక్స్టర్నల్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి ఇక అదేవిధంగా ఈ యొక్క పీ ఫోర్ పథకానికి సంబంధించి సర్వే అయితే చేశారండి చేసి ఉన్నా కూడా చాలా వరకు ఏంటంటే సచివాలయ ఎంప్లాయీసు ఆల్రెడీ గతం అంతా అంటే గత నాలుగైదు సంవత్సరాలు కూడా ఆల్రెడీ తిరిగి ఉన్నారు కాబట్టి అందరూ చాలా వరకు వీధుల్లోకి వెళ్ళి పీ ఫోర్ సర్వే అయితే చేశారండి ఏ అయితే క్వశ్చన్స్ ఉండే క్వశ్చన్స్ వాళ్ళకి తెలిసినవి వాళ్ళకు ఉన్నవన్నీ కూడా టిక్కులు అయితే పెట్టుకుని వెళ్ళారండి ఎందుకంటే సో చాలా వరకు ఈ యొక్క పీ ఫోర్ సర్వే చేసినప్పుడు ఏంటంటే సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా చేశారండి ఎవరు ఒక్కరే కాదు ఇదేమీ జస్ట్ ఒక్కరే వచ్చి చేసింది కూడా కాదు అంత పర్టికులర్గా చేసింది కూడా కాదు ఆల్రెడీ అందరి డేటా కూడా వాళ్ళ దగ్గర ఉందండి ఆ డేటా ప్రకారం చాలా వరకు వారికి ఉన్న ఏయో లేనివేవో వాళ్ళకి ఐడియా ఉంటుంది ఒక ఐడియా ఆ ఐడియా ప్రకారమే ఉన్నటువంటి ఆప్షన్స్ ఏదైతే ఇరవై ఎనిమిది ఉన్నాయో ఈ ఇరవై ఏడు ఆప్షన్స్ కూడా వాళ్ళైతే పెట్టుకుని వెళ్ళారు దీని పరంగానే చూసుకుంటే వాళ్ళు చేసిన సర్వే పరంగానే చూసుకుంటే సో ఎవరైతే అట్టడుగున ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇక్కడైతే ప్రభుత్వానికి అయితే ఒక లెక్క అయితే వచ్చిందండి ఆ లెక్కే పదివేల మంది ఉన్నారండి కాబట్టి వారికి సంబంధించి పీ ఫోర్ పథకాన్ని అయితే రేపు జరగబోయే సభ ఏదైతుందో ఉగాది రోజునాడు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క లబ్ధిదారులకు మాత్రమే యొక్క పీ ఫోర్ పథకం అయితే ఫస్ట్ గుంట స్టార్ట్ చేయబోతున్నారండి సో తర్వాత ఫర్దర్గా సెకండ్ ఫేజు అదేవిధంగా థర్డ్ ఫేజ్ కూడా వస్తుంది రాదని కాదు ఎందుకంటే ఇది నిరంతరంగా జరుగుతుందని చెప్పేసి అయితే ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ జరిగినటువంటి మీటింగ్లు అయితే చెప్పారండి కాబట్టి ఎవరైతే పీ ఫోర్ పథకానికి ఇంకా ముందు ముందు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఎంపిక చేస్తారు వీళ్ళనే చేశారని కాదు అదేవిధంగా వీళ్ళే ఉంటారని కాదు ఒకవేళ కనుక వీళ్ళకి బేసిక్స్ నీడ్స్ వచ్చినాయండి అదేవిధంగా ఎక్స్టర్నల్గా వీళ్ళకి అయితే రావాలో ఆ నీడ్స్ కూడా ఇచ్చారు కంపల్సరీ అనుకుందాం సో అప్పుడు ఏంటంటే వీళ్ళు పీ ఫోర్ నుంచి తప్పుకోవచ్చు ఎవరైతే కొత్త వారు ఉంటారో వాళ్ళని యాడ్ చేస్తారు ఈ విధంగా కూడా ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ విధంగా మార్గదర్శకాలు కూడా అయితే ఫిక్స్ చేయబోతుందండి కాబట్టి పథకం స్టార్ట్ అయిన తర్వాత మిగతా అన్నీ కూడా పద ఫర్దర్గా అయితే చెప్తారండి ఇక అదేవిధంగా ఈ యొక్క పీ ఫోర్ పథకంలో మా పేరు ఉందా లేదని చెప్పేసి చెక్ చేసుకోవాలంటే కనుక సో మీరు మీ గ్రామ వార్డు సచివాలయాకైతే వెళ్ళండి అక్కడ అయితే లిస్టులు అయితే పెడతారు అదే విలేజ్లో చూసుకున్నా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళండి గ్రామ సభలు కూడా ఏర్పాటు చేసి అయితే ఉన్నారు అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళైతే మీకైతే లిస్టులు అయితే ఇస్తారండి పీ ఫోర్ పథకానికి సంబంధించి ఎవరైతే సర్వే ద్వారా సర్వే చేసిన తర్వాత క్వాలిఫై అయిన ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారుల లిస్టులు అని అడిగితే వాళ్ళు అయితే చెప్తారు లేదంటే కనుక వాళ్ళు డిస్ప్లే చేస్తారండి ఎవరికి ఒక పథకం ఇవ్వాలి ఏంటని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంది ప్రభుత్వం దగ్గర నుంచి ఫైనల్ అయితే ఫైనల్ అయిన లిస్ట్ ఉంటుంది కదండి ఆ లిస్టులో కూడా వచ్చాయి ప్రజెంటు ఆ లిస్టుల ప్రకారం మీ నేమ్ ఉందా లేదని మీరు ఎలా అయితే చూసుకోవచ్చు సో దీని ఈ యొక్క పీ ఫోర్ పథకం అనేది సో ప్రజెంట్ అయితే పదివేల మందికి అయితే రేపు వెలగపూడిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేయబోతున్నారు సో ఫర్దర్గా ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుందండి